హాయ్ అదే
హాయ్. ఇక్కడ మేము మా గంటసాల వెళ్ళే దారిలో ఇక్కడ మామిడి తోటలు ఉన్నాయి. మామిడి తోటలకైతే వచ్చాము. పచ్చళ్ళకి కాయలు కావాలని చెప్పి వచ్చాము. చూపిస్తాను చూడండి. చూసారా, భలే ఉన్నాయి కదా చెట్టుకి. నేను ఇదే ఫస్ట్ టైం రావడం మామిడి తోటకి. వావ్, భలే ఉన్నాయి, చేతికి అందుతున్నాయి అసలు, ఎంత బాగుందో. వాతావరణం కూడా చాలా బాగుంది, వర్షం వచ్చేలాగుంది. మా గంటసాల అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా అక్కడ వర్షం తగ్గినాకైతే బయలుదేరాము. ఇక్కడ ఇటువైపు అయితే అసలు ఒక చుక్క వర్షం కూడా లేదు, అసలు ఫుల్గా వర్షం పడుతుంది చూడండి. మామిడి తోటలు భలే ఉన్నాయి అసలు. అసలు ఎంత బాగుందో అసలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మామిడికాయలు అయితే. చూసారా? నేను సెల్ఫీ స్టిక్ తేలేదు, మర్చిపోయాను. ఇదిగోండి కాయలు చూసారా, ఇవన్నీ పచ్చడి మామిడికాయలంట. ఇక్కడ మా వారైతే పచ్చడికి మామిడికాయలు చెక్ చేస్తున్నారు. పచ్చడి మామిడికాయలు జలాలు, పెద్ద జలాలు, చిన్న జలాలు.
అత్తయ్య గారు
తోట ఈ చివరి నుంచి ఉంది, చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. ఎంత హ్యాపీగా ఉంది ఈ మామిడి తోటలో ఇలా ఎంజాయ్ చేస్తుంటే. చేతికి అందుతుంటే కొరుకుతున్నా అనిపిస్తుంది. మా వారు మా మా పెళ్ళైన దగ్గర నుంచి గెండసాల్లో నేను తీసుకెళ్తాను నేను తీసుకెళ్తా అంటారు, ఒక్కసారి కూడా తీసుకెళ్ళా. ఇప్పుడు మరీ పట్టు పట్టు అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి కాయలు చూసారా, చేతికి అందుతున్నాయి. ఇది పచ్చడి మామిడికాయలు అనమాట. మేము ఆవకాయ పచ్చడికి అయితే చిన్న జలాలు వేస్తాము, తొక్కు మామిడికాయ పచ్చడికి అయితే పెద్ద జలాలు అయితే వేస్తాము. చూడండి ఎలా ఉన్నాయి అసలు, గుత్తులు గుత్తులుగా భలే ఉంది. ఫస్ట్ టైం రావడం, వాతావరణం కూడా చాలా, క్లైమేట్ కూడా సూపర్ ఉంది. చూసారా, చుట్టూరా తాడి చెట్లు, ఇదన్నీ పొలాలు అనుకుంటా. మాకు కూడా చిన్నప్పుడు పొలం ఉండేది, మా మ్యారేజ్ చేయడం కోసం అమ్మేసాం. ఇదిగోండి ఇక్కడ నుంచున్నారు చూసారా, వాళ్ళది తోట, మామిడి తోట వాళ్ళదే. ఇవైతే బంగినపల్లి కాయలంట. ఇందాక అటువైపు చూసినవి వేరే, అటువైపు చూసినవి ఇది వైపు అయితే వేరే. ఇవైతే బంగినపల్లి అంట, రసాలు బంగినపల్లి అన్నీ. పచ్చడికాయలు తీసుకుంటున్నాం ఇప్పుడు, పచ్చడి అయితే వేస్తాం మేము. వా, గుత్తులు గుత్తులు భలే ఉన్నాయి చూడటానికి.
చేతికి కూడా అందుతున్నాయి. చూసారు ఎంత బాగుందో. ఇదంతా పొలాలు, పచ్చటి పొలాలు. ఇప్పుడు అంతా పొలాలు ఏం లేవు ఇక్కడ. మరి మళ్ళీ పంట వేస్తారు అనుకుంటా. ఆ చివరి వరకు ఉన్నాయి అసలు. వస్తున్నా. ఇక వాళ్ళ అబ్బాయి కోయడానికి వస్తున్నారు. మేమైతే పచ్చడికాయలు తీసుకుంటున్నాము. అటువైపు ఉన్నాయి పచ్చడికాయలు, అటువైపు ఉన్నాయి పచ్చడికాయలు. ఇవన్నీ అయితే బంగినపల్లి. ఏ ఉడతా ఉడత కాదు, చిలక చిలక, పిచ్చుక పిచ్చుక. ఇదిగోండి ఇటు పచ్చడికాయలు ఉంటాయి. పచ్చడికాయలు ఇటువైపు వచ్చాను, కోస్తున్నారు. ఇదిగోండి
అమ్మ, నేను ఇందాక అడిగింది ఇమాంజిని. నేను ఇందాక.
మేము వెళ్తాము. ఇలా కొరుకు తినేయచ్చు. తిన్నా ఇది బాగా పండిపోయినట్టుగా ఉంది.
ఈ తర్వాత కాయ అన్నీ చెప్పేసిపోతారు.
కొంచెం మచ్చలు లేకుండా ఉన్నాయి పోయింది.
మచ్చలున్నాయి తయారైనట్టు టెంక.
అంటే మళ్ళీ ఆకులకి మచ్చలు ఉంటాయి కదా.
మీ ఇష్టం అది దానికి.
ఇప్పుడు మా
పక్కుండు. నేను
అక్కడ ఇంకా పైన ఇంకోటి అక్కడ ఉంది, అదిగోండి. పచ్చడికి పుల్లగా ఉంటేనే బాగుంటది పచ్చడి.
దాంట్లో మాత్రం గ్యారంటీ.
దగ్గరగా చూస్తే కానీ దూరం నుంచి చూసేమో చిన్నగా ఉంది అది, తయారైనట్టు కనిపించట్లా.
నీకు అది కనిపిస్తాయండి అంతే.
మీరు రోజు కోస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తూ ఉంటాయి కదా.
భలే కోస్తున్నారు నెట్టుతో.
వాళ్ళకి అలవాటు.
ఎవరైనా మామిడికాయ చెట్టు ఉంటే కాయలు కోయాలంటే ఆ ట్రిక్ ఫాలో అవ్వండి, భలే ఉంది. కర్రకి నెట్టు కట్టారు, నెట్టు కట్టి మామిడికాయలు కోస్తున్నారు.
సరిపోయి దానికి ఇది అయిపోద్ది. ఓ ఓకే. తినే కాయ.
అదిగోండి అదిగోండి, తయారైందా? ఆ పైన ఉంది, అందదేమో అది.
అందపోతే రేపు
ఇంకెన్ని కాయలు పోయాలి చెప్పమ్మా?
చిన్నగా ఉంది, చిన్నగా ఉంది.
మరి ఇప్పుడు అంతేకాయలు ఎలా మీరు చెట్టు ఎక్కుతారా?
దీంట్లోనే దాంట్లో ఇంకొక చిన్న సైజు ఉంది. ఇది చూడండి, ఆ సైజుకి ఈ సైజుకి తేడా.
ఇంకో రెండు
ఇదిగోండి చూసారా?
ఇంకో రెండు కోసి సరిపోతుందా?
ఇరవై రెండు అయినాయి. ఇంకా మూడు కాయలు
ఏమండి చెట్టు ఎక్కుతారా మీరు? ఎక్కడ వచ్చా అండి మీకు? రాదా?
చిన్న వాడు ఫస్ట్ కాయలు పడతాయి.
హే పక్కుండా రై
చిన్న
పక్కుండా.
చెట్టుకాయ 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 అన్నావు కదా, తోట తోట అన్నావు.
పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు తీసుకొచ్చారు తోటకి? నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా తో తోటకి వెళ్దామని, ఇప్పుడు తీసుకొచ్చారు.